హాయ్ అండి, అందరికీ నమస్కారం. దోశలు వేసుకోవాలంటే స్టోర్ బియ్యంని శుభ్రంగా కడిగి అందులో మినపప్పు యాడ్ చేసుకొని చిటికెడు మెంతులు యాడ్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ మిక్సీ వేసి ఎర్లీ మార్నింగ్ దోశ పిండిలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కలిపి ఇలా పెనం పైన వేడి వేడి పెనం పైన దోశలు వేసేసుకోవడమే. చాలా బాగొస్తాయండి దోశలు. గరిటెతో వేసుకోవచ్చు. ఇలా నేనైతే కప్పుతో ఒక చిన్న కప్పు తీసుకొని వేస్తున్నాను. హోటల్లో ఇలాగే వేస్తారు కదా కప్పుతో. కప్పుతో వేస్తే దోశ చాలా బబుల్స్ లాగా ఒక మందమైన లేయర్ వస్తుంది. ఇలా బాగొస్తాయండి. దానికి మనం ప్రిపేర్ చేసుకున్న దోశ కారం అండి. ఈ కారం వేసుకుంటే చాలా బాగుంటాయి కదా దోశలు. ఇంకొక వీడియో చేస్తానండి నేను దోశ కారం ఎలా చేసుకోవాలో. చాలా అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకొకటి ఆనియన్స్ వేసి ఆనియన్ దోశ చేసుకోవచ్చు. ఎగ్ వేసి ఎగ్ దోశ చేసుకోవచ్చు. రకరకాలుగా బటర్ వేసి బటర్ దోశ, ఏదంటే అది మనకి ఇష్టమైన దోశలు చేసుకోవచ్చు ఒక పిండితోనే. నేనైతే సన్నగా తురిమిన క్యారెట్, ఆనియన్స్ వేస్తున్నాను. అందులో నెయ్యి వేస్తున్నానండి. ఆయిల్కి బదులు నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్, స్మెల్ కూడా బాగుంటుంది. దోశనైతే నేను చాలా క్రిస్పీగా కాల్చుకుంటానండి. నాకు చాలా ఇష్టం అండి, ఇలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియోకు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.